అస్మద్గురుభ్యో నమః. కర్మ సంబంధమే లేని పరమాత్మకు అన్నింటినీ నియమించి రక్షించవలసిన పరమాత్మకే, అందరికీ మోక్షాన్ని ఇచ్చే పరమాత్మకే మాయాబంధము పట్టుకుని చుట్టుకుంటే ఇక అతని గోడు వినువాడెవ్వడు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. వాస్తవముగా మాయ కూడా లేదు, భగవంతుడొక్కడే ఉన్నాడని అందురు కొందరు. అప్పుడు అతడే జీవులుగా మారి బంధింపబడుతున్నాడని, తిరిగి అతడే మోక్షాన్ని పొందుతున్నాడని అనాలి. అది కుదరదు. బంధింపబడిన వాడొకడుంటే విడిపించేవాడు వేరుగా ఉండవలయను. తనను తానే బంధించుకుని ఎవడునూ అనవసరముగా ఊరక దుఃఖమును బాధను పరికల్పించుకొనడు. కావుననే ఉపనిషత్తు జీవ బ్రహ్మాదులను వేరువేరుగా స్పష్టముగా నిర్దేశించినది. ఉత్తమ పురుషస్తస్య పరమాత్మేత్యుదాహృతః. ఈ జీవుడను వాని కంటే వేరై పరమాత్మ అను పేరు గలవాడు ఉత్తముడు. అతడే జీవ ప్రకృతుల నియంత. అతని పేరు ఉత్తముడగు పురుషుడు. జీవునిచే కర్మఫలములను అనుభవింపచేయువాడు. మరి జీవుడు కర్మఫలములను అనుభవించు సాధారణ పురుషుడు ఇతడు ఉత్తమ పురుషునికి లోబడినవాడు. కానీ జీవ పరమాత్మలకు కొంతవరకు భేదమున్నది, కొంతవరకు పోలికయున్నది. వీరున్నూ అతని వలె జ్ఞానానందములు కలిగి వాటిని గుణములుగా స్వరూపములుగా కలవారంతే. మోక్షంలో ఆత్మ నశించిపోదు. సంసారములో ఆవరణ కల దీపము యొక్క కాంతి ప్రసరించనట్లే ఆత్మజ్ఞానము కుంటుపడును. ప్రకృతి సంబంధం వీడగానే మబ్బు తొలగిన సూర్యుని వలె తిరిగి దీపపు కాంతి వంటి ఆత్మజ్ఞానము వికసితమగును. ఇది ఏ స్వస్వరూపము యొక్క ఆవిర్భావము. ఇట్టి జీవులు అనేకులు అనుచున్నాము. అట్లనినచో ఒకడే జీవుడు అన్నచో అతనికి ముక్తి రాగానే సంసారంలో అందరూ ముక్తులైపోవాలి. ఒకరు చేసిన కర్మఫలితమును చేయని వారు కూడా అనుభవించవలెను. లేక తాను చేసిన దాని ఫలితము తనకే లేకుండా పోవలసి వచ్చును. కనుక జీవబ్రహ్మలు వేరు, జీవులు అనేకులు అనినచో బాధ, మోక్ష వ్యవస్థ కుదరదు.
ఒకడే జీవుడైతే గురు శిష్య వ్యవస్థ పాడగును. జ్ఞానియగు ఒకడు తన చుట్టూ అద్దాలు పెట్టుకుని అందులోని తన నీడలు ఎవరైనా చెప్పునా? వేరే మనుష్యులను కొని బోధనలు చేయునా? తన నీడకు నీతులు ఎవడైనా చెప్పునా? ఏమీ లేని దానికి ఉపదేశములు చేయునా? చేయడు. కావున జీవులు అనేకులు, బ్రహ్మ కంటే వేరైనవారు. మరి జీవుడు ఆత్మ అని ఏకవచనములో చెప్పుటకు అర్థమేమనగా సమూహమును తెలుపుటయే తాత్పర్యము. అనేక గింజలున్నను ధాన్యం అనే అందురు, అనేక నీటి చుక్కలున్నను నీరు అని ఏకవచనములో ప్రయోగించినట్లే జీవులనేకులున్నను ఆత్మ జీవుడు అని ఏకవచనములో చెప్పవచ్చు. ఇక్కడ జీవుడు బ్రహ్మ ఒక్కటే అని చెప్పుటలో ఒక రహస్యమెరుంగవలెను. పై తొక్క, లోపల పీచు, దానిలో పెంకు, దానిలో కొబ్బరి, దానిలో నీరు, ఇన్ని ఉన్నను దానిని ఒకటే కాయ అంటున్నాము. అట్లే జీవులు శరీరములు, పరమాత్మ వీరిలో ఆత్మగా ఉన్నాడు. శరీరము నుండి ఆత్మ నెట్లు విడిగా చూప వీలు పడదో అట్లే జీవునిలోని పరమాత్మను వేరుగా చూప వీలు లేదు. కావున ఒకటియే అని అనేక ఉపనిషత్తులు తెలుపుచున్నవి. శరీరమును తెలుపు పదములన్నీ ఆత్మను కూడా తెలుపును. రాముడు అను పేరు శరీరమునకే అయినను ఆ పేరు పిలిచినప్పుడు పలికెడివాడు లోపలి జీవుడే కాని అచేతన శరీరము కాదు. అతడు లోపల లేనినాడా శరీరము పలుకజాలదు, కదులజాలదు. ఈ జీవునకే నేను అని మనము పేరిడి పిలుతుము. నేనని పిలువబడు ఆత్మలో పరమాత్మ కూడా లోపల ఉండును. కనుక నేను అను పదమునకు తనకాత్మగా కల పరమాత్మ అని కాని, పరమాత్మను ఆత్మగా కల తాను అని కాని చెప్పవచ్చు. ఇదియే అహం బ్రహ్మాస్మి అనిన అర్థము. అంతియే గాని నేనే బ్రహ్మను అని కాదు.
మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.